Janavari 6 somavaram రోజున కుంభరాశి వారి యొక్క jivitha rahasyam అనేది అతిపెద్ద jivitha rahasyam బయటపడబోతుంది. జాగ్రత్త. కనుక కుంభరాశి వారు ఎక్కడ ఉన్నా తప్పక ఈ వీడియోని చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంది, వారి యొక్క గోచార ఫలితాలు ఏమిటి, కుంభరాశి వారికి ఏ విధంగా ఉంది, వారికి అనుకూల
చెప్పుకోలేని సమస్యలతో సతమతమవుతూ ఉన్నారా? అయితే శ్రీ శివపార్వతి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ కాల్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, పెళ్లి సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, సంతానం లేకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా శివపార్వతి ఆశీస్సులతో గుడిలో ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. మీ ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని ఒక్కసారి నమ్మకంతో సంప్రదించండి. వారి సెల్ నంబర్ వచ్చి 9515466718.
ఉందా లేదా, అలానే కుంభరాశి వారికి కలిసి వచ్చేది ఉందా లేదా, అలానే వారి యొక్క జీవితంలో నుండి బయటపడేటటువంటి రహస్యం వల్ల వారికి ఏదైనా అంటే ఏదైనా జరగరాంది జరుగుతూ ఉందా, వారికి ఆ విషయంలో ఏదైనా సమస్యలు అనేవి వచ్చేవి ఉన్నాయా అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి శనీశ్వరుడు. కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలిస్తే గనక వీరి యొక్క వ్యక్తిత్వం ఇతరులకి ఆదర్శంగా నిలుస్తుంది. వీరు ఎంత బాగున్నారు, వీరి యొక్క వ్యక్తిత్వం, వీరి యొక్క బిహేవియర్ ఎంత బాగుంది అనే విధంగా ఇతరులకి ఆదర్శంగా నిలిచేటటువంటి వ్యక్తిత్వం కుంభరాశి వారిది. ఇతరుల పట్ల ప్రేమాభిమానం కావచ్చు, గౌరవం కావచ్చు, ఇతరులని రెస్పెక్ట్ చేసే విధానం కావచ్చు, అద్భుతంగా ఉంటుంది కుంభరాశి వారిలో. అంతేకాదు, ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఏదైనా పని చేసినా అద్భుతంగా పర్ఫెక్ట్గా చేస్తారు. అనుకున్నది అనుకున్నట్టుగా, అంటే కొద్దిగా లేట్ అయినా సరే కానీ అనుకున్నది అనుకున్నట్టుగా నెరవేరుస్తారు. అనుకున్నది సాధించే అంతవరకు కృషి చేస్తూనే ఉంటారు. ఎంత కష్టాన్ని అయినా సునాయాసంగా తీసుకునేటటువంటి వ్యక్తిత్వం, ఎంతటి పని భారాన్నైనా సరే ఖచ్చితంగా తమ భుజాలపైన మోసేటటువంటి వ్యక్తిత్వం కుంభరాశి వారిది. అధికమైనటువంటి ఓర్పు, సహనం కలిగినటువంటి వ్యక్తులు. కొన్నిసార్లు కోపం వస్తుంది, కానీ అనవసరంగా మాత్రం వీరికి కోపం అనేది రాదు. ఏదో ఒక బలమైన కారణం ఉంటేనే తప్ప కోపం మాత్రం అనవసరంగా రాదు కుంభరాశి వారికి. కుంభరాశి వారితో ఫ్రెండ్షిప్ చేయటానికి చాలామంది ఇష్టపడతారు. కుంభరాశి వారిని అధికంగా అంటే వారికి పబ్లిసిటీ ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వారికి ఎక్కడికి వెళ్ళినా వారిని త్వరగా పరిచయం చేసుకుంటూ ఉంటారు. ఎవరైనా వారితో చాలా అంటే మంచిగా మాట్లాడుతూ ఉంటారు. వారి యొక్క మాటలు, గుణగణాలు, వారి యొక్క అందం అలా ఆకర్షిస్తుంది. కనుక కుంభరాశి వారికి ఎక్కడికి వెళ్ళినా మంచి మాట, మర్యాద, గుణగణం అన్నీ కూడా బాగున్నాయి. అదేవిధంగా వారి పనితీరు కూడా అంతే బాగుంటుంది. ఖచ్చితంగా కుంభరాశిలో జన్మించిన వారు ఏదో ఒక రోజు ఒక మంచి స్థాయిలో ఉంటారు, ఇది నిజం. కానీ దానికి తగినట్టుగా కష్టపడవలసి ఉంటుంది. ఇక మాకు అన్ని గ్రహాలు బాగున్నాయి కదా అని చెప్పి కుంభరాశి వారు ఏ పని చేయకుండా మాకెప్పుడెప్పుడు విజయం వస్తుందా, మేము ఎప్పుడెప్పుడు మంచి స్థాయికి వెళతామా అని ఆలోచిస్తూ కూర్చుంటే ఏదీ కాదు. ఖచ్చితంగా కష్టపడి శ్రమించాలి, కష్టపడి పనిచేయాలి. ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటే దాన్ని చేరే అంతవరకు కూడా ఆ దారిలో నడుస్తూనే ఉండాలి. అలానే ఎన్ని కష్టాలు ఎదురైనా మన లక్ష్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో అంటే వదలకూడదు, విడవకూడదు. ఇలా కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందాలి అనుకునేటటువంటి వారు కావచ్చు. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారి jivitha లక్ష్యం ఏదైతే పెట్టుకున్నారో దాన్ని సాధించటంలో ముందుంటారు. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారికి వృత్తి వ్యాపారంలో అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అలానే కెరియర్ పరంగా అనుభవజ్ఞుల యొక్క సలహాల మేరకు నడుచుకోవటం మంచి విజయాలను చేకూరుస్తుంది. ఆర్థిక క్రమశిక్షణ పాటించటం అవసరం. అంటే డబ్బుని మీరు ఎట్టి పరిస్థితుల్లో వృధాగా ఖర్చు చేయకూడదు. క్రమశిక్షణ లేకుండా మేము అంటే ఎంత ఖర్చు పెడుతున్నాము, ఏం చేస్తున్నాము, ఎటు వెళుతుందో కూడా తెలియకుండా డబ్బుని ఎప్పుడూ కూడా ఖర్చు పెట్టకూడదు. భవిష్యత్తు అవసరాల కోసం పొదుపు ప్రణాళికలు చేపట్టవలసి ఉంటుంది. అలానే సన్నిహితులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇతరులను కించపరిచేలా మాట్లాడే విధానం మానుకుంటే మంచిది అని చెప్పుకోవచ్చు. బంధువుల మధ్య ఏర్పడే మనస్పర్ధాలు చర్చలతో పరిష్కరించుకోవాలి. jivitha భాగస్వామి పట్ల గౌరవంతో మెలగాలి. విద్యార్థుల విజయం కోసం తీవ్రంగా శ్రమించవలసి ఉంటుంది కుంభరాశి వారికి. అలానే కుంభరాశి వారు కొద్దిగా అంటే మీ యొక్క ఏదైతే మీ వల్ల కానీ లేదా మీ మాటల వల్ల కానీ మీ చేతల వల్ల కానీ ఇతరులు బాధపడుతున్నారు అని తెలిస్తే గనక ఆ విషయాన్ని అక్కడితో ఆపివేయవలసి ఉంటుంది. మీ మాటలతో కానీ చేతులతో కానీ ఇతరులు బాధపడితే గనక అంతకు రెట్టింపు బాధను మీరు అనుభవించవలసి ఉంటుంది. కనుక తప్పకుండా కుంభరాశి వారు దీనిని దృష్టిలో పెట్టుకోవలసి ఉంటుంది. కుంభరాశి వారికి అనుకూల పరిస్థితులు ఉన్నప్పటికీ అంటే మనం అనుకూలంగా నడుచుకోవాల్సి కూడా ఉంటుంది. అంటే ఎలాగూ మనకు మంచి ఫలితాలే ఉన్నాయి కదా అని చెప్పి మనం ఏ పని చేయకుండా ఉన్నా, అలానే ఎలాగూ మనకు గ్రహాల యొక్క అనుకూలత ఉంది కదా అని ఎవరిని పడితే వారిని కించపరిచినా బాధ పెట్టినా ఖచ్చితంగా మనకు ప్రతిఫలం అనేది జీరో. ఎందుకంటే ఈ యొక్క కుంభరాశి వారికి అధిపతి శనీశ్వరుడు. శని భగవానుడు అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని చేసేటటువంటి భగవంతుడని చెప్పుకోవచ్చు. చాలామంది శని భగవానుడు అనగానే భయపడుతూ ఉంటారు. అంతేకాదు, శనీశ్వరుడు గ్రహానికి అధిపతి అంటే ఇంకా భయపడతారు. కానీ శని భగవానుని యొక్క అనుగ్రహం ఉంటే రాత్రికి రాత్రి కోటీశ్వరులుగా కూడా ఎదిగిపోతారు. కనుక శనీశ్వరుడు అందరికీ సమానమైనటువంటి న్యాయాన్ని ఇస్తారు. కనుక శని భగవానుని అనుగ్రహాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా వీరు ఇతరుల పట్ల అంటే ఇతరులను కించపరచకుండా మాట్లాడాలి, ఇతరుల పట్ల మంచి రెస్పెక్ట్ని కలిగి ఉండాలి. అదేవిధంగా కుంభరాశి వారు కొన్ని పొరపాట్లు చేసి ఉంటే గనక సరిదిద్దుకోవటం ఉత్తమం. ఇక కుంభరాశి వారి యొక్క jivitha రహస్యాలను ఎవరితో చెప్పుకోకూడదు. అయితే మీరు గతంలో ఎవరితో అయినా మీ రహస్యాలను చెప్పి ఉంటే గనక ఆ యొక్క rahasyam అనేది ఈ సమయంలో బయటపడే అవకాశం కనిపిస్తూ ఉంది. అంతేకాదు, దానివల్ల కుటుంబంలో కొద్దిగా చిన్న చిన్న అంటే విభేదాలు కూడా ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కనుక ముందుగానే ఆ విషయాన్ని మీరు సరిదిద్దుకున్నట్లు అయితే గనక మీకు కుటుంబంలో ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా ఉంటుంది. ఇబ్బందికరమైనటువంటి వాతావరణం నుండి బయటికి వస్తారు. అలానే మీ వ్యాపార పరంగా కావచ్చు, బిజినెస్ పరంగా కావచ్చు, చేసే ప్రయత్నాలు కూడా విజయవంతం అవుతాయి. కానీ ఈ ఒక్క రహస్యాన్ని మాత్రం అంటే మీ వ్యాపార పరంగా కావచ్చు, బిజినెస్ పరంగా కావచ్చు, మీరు ఏవైనా ప్రయత్నాలు చేస్తే గనక వాటిని కూడా ఎవరితో చెప్పుకోవద్దు. అలా చెప్పుకున్నా సరే మీకు అంటే కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కనుక వ్యాపారం గురించి కావచ్చు, వాటి గురించి కావచ్చు, అంటే దేని గురించి అయినా సరే మీరు ఇతరులతో చెప్పుకోవద్దు. ఎందుకంటే మీరు ఎవరితో అయినా ఏదైనా చెప్పటం వల్ల మీ యొక్క rahasyam అనేది బయటపడుతుంది. కనుక ఎవరితో కూడా మీ రహస్యాన్ని చెప్పకూడదు. చెప్పటం వల్ల మీకు అంటే డబ్బు విషయంలో కొన్ని సమస్యలు వస్తాయి. డబ్బుని రాకుండా ఇతరులు అడ్డుకునే అవకాశం ఉంటుంది. కనుక ఎదుగుదలను ఇతరులు అంటే కుంభరాశి వారి యొక్క ఎదుగుదలను ఇతరులు చూసి ఓర్చుకోలేరు. కనుక పొరపాటున కూడా మీ యొక్క రహస్యాలను చెప్పకూడదు. ఇక ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. కుంభరాశి వారికి అనుకూలంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారి యొక్క వ్యక్తిగత విషయాలను ఇతరులతో షేర్ చేసుకోకూడదు. డబ్బుకు సంబంధించిన విషయాలను కూడా ఇతరులతో షేర్ చేసుకోకూడదు తప్ప అన్నీ కూడా బాగున్నాయి కుంభరాశి వారికి. ఇక ఒకవేళ ఈ సమస్య నుండి బయటపడాలి అంటే హనుమాన్ని పూజించటం, హనుమాన్ ఆరాధన మేలు చేస్తుంది ఈ సమయంలో. ఇక ఆర్థికంగా కలిసి వస్తుంది, ఏవైనా సమస్యలు కూడా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి Janavari 6వ తారీఖు సోమవారం రోజున ఎలా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.